రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ అన్ని స్థానాల్లో కూడా 175 నియోజకవర్గాల్లో కూడా పోటీ చేయాలని నిర్ణయించింది. అయితే స్క్రూటినీలో 4-5 నియోజకవర్గాలు తప్పించడం జరిగింది. గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి మణికుమారి గారు పోటీ చేస్తున్నారు. రాష్ట్రంలో బలమైన శక్తి లేకపోయినప్పటికీ కూడా మణికుమారి అభ్యర్థిగా నిలబడటం, బీఎస్పీని పటిష్టం చేయాలనే నిర్ణయంతో మణికుమారి గారిని ఇక్కడ అభ్యర్థిగా నియమించారు. అయితే ఈ ఇప్పుడున్న రాజకీయాల్లో పోటాపోటీగా ఉన్న తరుణంలో ప్రధాన రాజకీయ పార్టీల మధ్య బీఎస్పీ పార్టీ అనేది అది దేశవ్యాప్తంగా మంచి పేరు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బలమైన శక్తి లేకపోవడం వలన ఆ పార్టీ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఆ పార్టీ ఇతర పార్టీల మీద ఉన్న ప్రభావం కనబడితే ఎవరికి నష్టం అనే అంశాల మీద మనం మాట్లాడడానికి మణికుమారి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తున్నాం. మేడం గారు, ఏ ధైర్యంతో మీరు ఈ నియోజకవర్గాన్ని పోటీ చేస్తున్నారు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే ధైర్యం మాది. బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మా మేనిఫెస్టోగా మా మేడం జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు, ఉక్కు మనిషి, ఉక్కు లేడీ, ఐరన్ లేడీగా ఆవిడ మరి నార్త్లో కూడాను 4 సార్లు ఆవిడ బరిలో నిలిచి గెలిచి మాకు ఆవిడ ధైర్యాన్ని నింపారు. మరి ఇప్పుడు కూడాను 80 స్థానాలకి మేము నార్త్లో పోటీ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనువాదాన్ని మేము ఎదుర్కోవడానికి బహుజనవాదంతో వెళ్తున్నాము. 15% ఉన్నటువంటి మనువాదులు, అది ఐదర్ రెడ్డి are Kamma, maybe ఒకళ్ళు విడిస్తే ఒకళ్ళు మేమే మేమే అని చెప్పేసి అధికారంలోకి వస్తున్నప్పుడు మా బహుజనుల్ని మేము గ్రాస్ లెవెల్లో మేము వాళ్ళని కూడగట్టుకొని మాకు అన్ని చోట్ల కూడా బహుజనులు మరి మేము వారిని నియమించడం జరిగింది. మాకు అన్ని విధాలా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తారనే ధైర్యంతో 85% ఉన్నటువంటి మా బహుజనులకి మేము ఉత్తేజపరిచాం, చైతన్యం అయ్యారు. ఇప్పటికి కూడాను ప్రజలు చూస్తున్నారు, ఇక నమ్మరు మనువాదుల్ని.
వాళ్ళు మీరు మీ ఈ నియోజకవర్గం పోటీ చేస్తున్నారు, అది ఎవరి మీద ప్రభావం కనపడుతుంది? ముఖ్యంగా తెలుగుదేశమా, వైసీపీనా, ఇతర రాజకీయ పార్టీలు పడుతుందా? ఏ ఉద్దేశం, ఎంత వారి మధ్య మీరు యాడ్ చేసుకుంటారా, నష్టం కలిగిస్తారా?
మేము ఖచ్చితంగా మా ఓటును మేము చీలుస్తామనే ధైర్యం మాకుంది. ఎలా అంటే ఎవరు వేసినా కూడాను బీజేపీకి వెళ్తుంది, బీజేపీ వీళ్ళు 400 సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని బాహాటంగా చెప్తున్నటువంటి అమిత్ షా గారికి మేము గట్టిగా సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో మా రాజ్యాంగం, మేము భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా వెళ్తున్నటువంటి మేము గట్టి ధైర్యంతో ఉన్నాము. బహుజనులకి మేము అదే విధంగా చెప్తున్నాం, బాబుకి వేసిన బీజేపీ అనే పదాల్లోనే బాబు, జగను, పవను అనేవి మూడు సమ్మిళితమై ఉన్నాయని, మీరు ఎవరికి ఓటేసినా కూడా బీజేపీకి వెళ్తుంది. బీజేపీ కనుక వస్తే మరోసారి ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని చెప్పేసి మేము మా ఓటర్లందరినీ కూడా చైతన్యపరుస్తూ వెళ్తున్నాం. కాబట్టి మేబీ మా ఓటుని మేము ఖచ్చితంగా చీలుస్తామనే ధైర్యం మాకుంది.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దళితుల విషయంలో కానీ, అట్టడుగున్న పేద ప్రజలకు కానీ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. మరి ఈ పథకాలన్నీ కూడా పేద ప్రజలకే వెళ్ళాల్సిందే. మరి మీరేమో బహుజనులు, మరి వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మీరు పోరాటం చేస్తా అంటున్నారు. మరి ప్రజలు జగన్ వైపు వెళ్తున్నారా లేకపోతే బహుజనుల వైపు వెళ్ళాలని మీ వైపు ఆకర్షించబడతారా?
ప్రజలకు కూడా తెలుసండి, ఇవి ఎస్సీ సప్లాన్ నిధులు మనకి వేల కోట్ల రూపాయలు సప్లాన్ నిధుల్ని మాకు ఇంతకుముందు గవర్నమెంట్స్ అని కాదు, అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లని దెబ్బతీసేటువంటి కుట్ర జరుగుతుంది. ఆ కుట్రల్లో కూడాను ఏ విషయంలో కూడాను జగన్మోహన్ గారు మరి మోడీ గారిని నిలువరించేటువంటి ప్రయత్నం చేయలేకపోయారు. బహుజనుల మీద దాడులు కానివ్వండి, మేబీ మరి ఒక డాక్టర్ అయినటువంటి డాక్టర్ సుధాకర్ గారి విషయంలో కానివ్వండి, ప్రతి దళితుల మీద జరిగినటువంటి అరాచకాల మీద ఆయన నోరెప్పకపోవడం అనేది మాకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దళిత సోదరుడు చూస్తున్నాడు, మేలుకున్నారు. మాకు ప్రత్యేకించి 25 పథకాల దాకా ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి మా సప్లాన్ నిధుల్ని సద్వినియోగపరచకుండా ఎస్సీలకి ఇదిగో చేస్తున్నామని చెప్పేసి తాయిలాలతోటి మమ్మల్ని సంతృప్తిపరచాలనే ఆలోచనతోటి మభ్యపెట్టాలని చూసినటువంటి జగన్ గారిని ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
అనేక చోట్ల ఈ రాష్ట్రంలో వైసీపీ పెద్ద స్థాయిలో పెద్దపీట వేసింది, అనేక నియోజకవర్గాల్లో కూడా పోటీకి నిలబడింది. మరి ఆ స్థానాన్ని మరి మిగతా రాజకీయ పార్టీ కూడా పెద్ద భర్తీ చేసిన సందర్భాలు ఎప్పుడైతే ఈ రాజకీయాల్లో కనపడలేదు. మరి దీనికి మీరేమంటారు?
మేము బీసీలను కలుపుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో మేడం మాయావతి గారు బహుజనుల్లో ఉన్నటువంటి బీసీలు అగ్రకులంలో 66% ఉన్నటువంటి వారిని ముందుగా నిలవబెట్టుకొని బీసీలకు 100 సీట్లు ఇస్తున్నామని చెప్పేసి అనౌన్స్ చేస్తూ బీసీలను కూడా కలుపుకొని వెళ్తున్నాము. మా బహుజనులందరూ కూడాను ప్రత్యర్థులుగా వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు అసెంబ్లీలో ఆవలించడానికి తప్ప దేనికి పనికిరాని ఆ యొక్క అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా వెళ్ళినటువంటి వాళ్ళు ఈ ఉన్నటువంటి బహుజనులకి ఏమి పనిచేస్తారనేటువంటి నమ్మకం మాకైతే లేదు. అక్కడ ఉన్నా కూడాను వాళ్ళు డమ్మీ క్యాండిడేట్స్ అని మా బహుజనులకు అందరికీ తెలుసు. కాబట్టి మేము కూడాను వాళ్ళకి ధీటుగా ఎదుర్కోవడానికి మా బహుజనులందరూ 175 స్థానాల్లో 166 స్థానాల్లో పోటీ చేసేటువంటి వాళ్ళు 100 మంది బహుజనులలో 60 సీట్లు బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఎస్టీలు మొత్తం కూడా ఎదుర్కొనే కెపాసిటీ ఉన్న వాళ్ళనే మేము సెలెక్ట్ చేసుకొని నిలబెట్టాము.
ఇప్పుడు నష్టం మీరు నిలబడటం వల్ల వైసీపీకి నష్టమా, తెలుగుదేశం పార్టీకి నష్టమా?
మీరు
ఒక అభ్యర్థిగా చెప్పండి,
ఇరుకున పెట్టేటువంటి ప్రశ్నలు వేస్తున్నారు మమ్మల్ని. అయినా కూడాను ధీటుగా చెప్తున్నాము, అది జగన్కి కూడా నష్టము అనేది మేము చెప్పకనే చెప్తున్నాము. ఖచ్చితంగా టీడీపీకి నష్టము.
వ్యక్తిగతంగా చెప్పండి, చంద్రబాబు నాయుడు మంచి పథకాలు చేశారా, జగన్ ముఖ్యమంత్రిగా మంచి పథకాలు చేశారా? ప్రజల్లో ఎవరికి మంచి పేరు వచ్చింది చెప్పండి.
వ్యక్తిగతంగా చెప్పాలంటే మా వ్యక్తిగతంగా మా పార్టీ తరపు నుంచి కూడాను జగన్ గారు ఎస్సీలకి మేలే చేశారని ఇంగ్లీష్ మీడియం విద్యని వారికి ప్రవేశపెట్టడంలో మా జనులు దాన్ని సపోర్ట్ చేస్తూ వచ్చారు. మరి భూమి లేనటువంటి వాళ్ళకి భూమిని పంచిపెట్టాలనే ఉద్దేశంతో వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కూడాను హర్షించదగినటువంటి. కాబట్టి వ్యక్తిగతంగా మేము జగన్ని విమర్శించడం అనేది లేదు, హర్షిస్తున్నాము వారి పథకాలు.
మీరు ప్రజారాజ్యం పార్టీలో మేనిఫెస్టోలో కమిటీ మెంబర్గా ఉన్నారు. ఇప్పుడు ఇచ్చిన రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో ఎవరికి బాగుంది చెప్పాలి? మీరు అందులో కూడా ఒక సలహాదారులుగా ఈ వైసీపీ మేనిఫెస్టో బాగుందా, ఇప్పుడు తెలుగుదేశం ప్రకటించిన మేనిఫెస్టో బాగుందా, ఎవరిని నమ్మచ్చు?
ఎవరిని నమ్మడానికి లేదండి ఇక్కడ. ఎందుకంటే నిరుద్యోగం అనేది ఇంతవరకు ఎవరు కూడా పరిష్కరించలేకపోయారు. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినటువంటి వాటిల్లో పథకాల్లో మరి యువతకి నిరుద్యోగాల్ని కల్పించినటువంటిది, మరి హైటెక్ సిటీల వరకు వెళ్ళినటువంటి ఘనత వారు చేపట్టినటువంటి పథకాల్లో ఉన్నాయి. మరి జగన్ గారు పథకాలు తాయిలాలు ఇచ్చారే కానీ యువతని మరి సంవత్సరానికి వేల మంది బీటెక్ విద్యార్థులు బయటకు వస్తే వాళ్ళు మరి ఆయా హోటల్స్లో పనిచేసుకునేటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగంతో నలిగిపోతున్నారు. కాబట్టి ఎంప్లాయ్మెంట్ అనేది ప్రొవైడ్ చేయలేకపోయారు జగన్ గారు. కొన్ని పథకాల విషయంలోకి వస్తే మరి ఈ విధంగా చూడాలంటే చంద్రబాబు హయాంలో జరిగినటువంటి వాటిని మేము చెప్పుకోవాల్సినటువంటివిగా మేము పరిగణిస్తున్నాం, పరిగణలోకి తీసుకున్నాం.
అంటే నిరుద్యోగ సమస్య అంటే అండి, వాలంటీర్స్ దాదాపు 2 లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇంతమంది వీళ్ళందరూ కూడా నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయడానికి ప్రభుత్వం తోడ్పడలేదా?
5,000 రూపాయలు ఏ హోటల్లో వర్క్ చేసినప్పటికీ కూడాను మరి మనిషి సగటుగా బ్రతకాలంటే ఈ రోజున 5,000 రూపాయలు ఎలా సరిపోతామండి? వాలంటీర్గా గొడ్డు చాకరీ చేయిస్తూ దాన్ని అక్కడ బానిస సంఖ్యలలోకి నెట్టివేస్తూ మరి చేసినటువంటి ప్రక్రియగా మేము భావిస్తున్నాము. మంచి ఎంప్లాయ్మెంట్ అనేది వనగూర్చారని చెప్పి ఆయన చెప్పుకోవడం కాదు, కానీ అది గవర్నమెంట్ వ్యవస్థ కిందకి రాలేదు.
సచివాలయ వ్యవస్థ వచ్చింది, 40,000 రూపాయలు ఒక్కొక్క ఎంప్లాయ్ 40,000 రూపాయలు జీతం తీసుకుంటున్నారు.
సచివాలయ వ్యవస్థ ఉన్నప్పటికీ ఉంటే మేబీ కొంతమంది మాత్రమే దాంట్లో జీతాలు తీసుకోవచ్చు. అందరినీ 5,000 రూపాయలతో ఉన్నటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు మనకి వాలంటీర్లు.
సచివాలయ వ్యవస్థ వేరు, వాలంటీర్ వ్యవస్థ వేరు.
సచివాలయ వ్యవస్థ ఉంది చెప్తున్నామండి దాని మీద.
గ్రామ సచివాలయం వేరు, వాలంటీర్ వ్యవస్థ వేరు.
అవునండి, వాళ్ళ ఒక్కవరకే తీసుకుంటే 40,000 ఇచ్చారులేండి, కాదనట్లేదు.
వాలంటీర్లు 5,000 అంటే
వాళ్ళు ఒక్కలైనా పరిగణలోకి తీసుకుంటే చాలా ఉన్నాయి కదా, చాలా వ్యవస్థలు, చాలా.
పేద బడుగు వర్గాలకి కొంతవరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తాయిలాలు ఇచ్చినప్పటికీ కూడా కొంత సత్ఫలితాలు పొందాయని చెప్తున్నారు. అయితే ఈమె తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న మణికుమారి గారికి అక్కడ ప్రధానంగా పోటీ చేస్తున్న పార్టీ అభ్యర్థులకు మాత్రం కొంత తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. చూద్దాం రేపు ఎన్నికల్లో ఎవరికి ఎవరు ఓటరు పట్టం కడతారని.